ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అండి మిర్చి లెమన్ అండి. ఇప్పుడు దాకా చూసిన లెమన్స్ అని ఒక ఎత్తు, ఇది ఒక డిఫరెంట్గా ఉంటుందండి. చూడాలి వస్తుందో, మిర్చి టైప్లో వస్తుంది. ఇలా కాస్తుంది మాట అండి ఫ్రూట్స్ అన్నీ కూడా. ఇది గమ్ములాగా జల్లాగా ఉంటుందండి. చూడండి లెమన్స్ లోపల ఎలా ఉన్నాయో, ఇక్కడ కూడా ఉన్నాయండి దానికి. ఇది పరిపక్వతకు వచ్చిందండి. ఇది మిర్చి లెమన్ చూడండి ఎలా ఉందో, బాగుందండి. ఇది పుల్లగా, ఇది పప్పర్ పనసకాయ తొనలా తగులుతున్నాయండి. చూసారా, ఈ మాదిరిగా ఉంటుంది మిర్చి లెమన్ న్యూ వెరైటీ అండి. జస్ట్ టబ్లో పెంచేసుకోవచ్చు. కాయలు చూసారా ఉన్నాయో, ఇవి కూడా తినొచ్చండి. క్రంచీ క్రంచీగా బాగున్నాయి తినడానికి. ఇలా ఉంటుందన్నమాట ఫ్రూట్ మిర్చి లెమన్ న్యూ వెరైటీ.